వైసీపీ స్ట్రాటజీలో లిక్కర్ కేసు గందరగోళం. ఏపీలో సంచలనం సృష్టిస్తున్న లిక్కర్ స్కామ్లో వైసీపీ తడబడుతోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. తమపై వస్తున్న ఆరోపణలను తిప్పికొట్టేందుకు వైసీపీ ప్రయత్నిస్తున్నా ప్రజల్లో నమ్మకాన్ని పొందడంలో విఫలమవుతోంది. లిక్కర్ స్కామ్లో అరెస్టైన వారిని టీడీపీకి సన్నిహితులుగా ముద్ర వేసే ప్రయత్నం కొనసాగుతోంది. ఈ కేసులో అధికారికంగా అరెస్టైన గోవిందప్ప, రాజ్ కసిరెడ్డి వంటి వ్యక్తులు గతంలో వైసీపీకి అత్యంత సమీపంగా ఉన్నవారిగా గుర్తింపు పొందినప్పటికీ ఇప్పుడు వారిని టీడీపీ అనుబంధంగా చూపించే ప్రయత్నాలు ప్రజల్లో విమర్శలకు దారితీస్తున్నాయి. మద్యం అమ్మకాల ద్వారా జరిగిన అవకతవకలు, నకిలీ లిక్కర్, పన్నుల ఎగవేత, షెల్ కంపెనీల వాడకం వంటి అంశాలు బయటపడుతుండటంతో వైసీపీ వ్యూహకర్తలు గందరగోళంలో పడినట్లు కనిపిస్తోంది. వైసీపీ అనుబంధ మీడియా ద్వారా వచ్చే కథనాలను కూడా కార్యకర్తలు నమ్మడం లేదని, వ్యూహకర్తలు పూర్తిగా డిఫెన్సివ్ లోకి వెళ్లిపోయారని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ప్రజల్లో విస్తృత చర్చనీయాంశంగా మారిన ఈ లిక్కర్ స్కామ్లో రాజకీయ ప్రతిస్పందనలు రోజురోజుకు కొత్త మలుపులు తిరుగుతున్నాయి.